అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచే ఈ రెండు పథకాలు కూడా ప్రారంభమవుతాయని, ఇక రేషన్ కార్డు తప్పనిసరిగా ఈ పథకాలకు సంబంధించి ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడాలి. రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. అలాగే పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ కూడా చేస్తారు రేపటి నుంచే. అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి చేస్తారు, కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది మన స్క్రీన్ పైన, వీడియో కిందనే ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ కిందనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఏపీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేయబోతున్నారు. ఇక ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఏ ఏ పథకాల ద్వారా ఎంతమందికి లబ్ధి అనేది చేకూరబోతుందనే సమాచారాన్ని అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే వివరాలు అయితే అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అంటే గతంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రేషన్ కార్డులు కానీ, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కానీ, ఎవరైనా సరే ఏ రేషన్ కార్డులైనా సరే కలిగి ఉంటే వారందరికీ కూడా అనేక పథకాలను అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అలాగే ఎవరికైతే అర్హత లేకుండా రేషన్ కార్డులు అనేది పొందారో ఆ రేషన్ కార్డును రద్దు చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక రేపటి నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం రేషన్ పంపిణీ. ఇక గతంలో చూసుకుంటే మనకు రేషన్ పంపిణీ అనేది రేషన్ వాహనాల ద్వారా, రేషన్ వాహనాలు మన ఊర్లో ఒక దగ్గరకు వచ్చి అక్కడికి వెళ్తే మనకు ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి వెళ్తే రేషన్ బండి దగ్గరికి అక్కడ మనకు రేషన్ బియ్యం అనేది ఇచ్చేవారు, రేషన్ దుకాణానికి వెళ్లకుండా. ఇప్పుడు అలాగే కాదండి, మనకు మన మంత్రి సంధ్యారాణి గారు కూడా మనకు మొన్న అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలను నిలిపివేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ రేషన్ వాహనాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, గతంలో ఏ విధంగా ప్రజలు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకునేవారో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు 1వ తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఈ రేషన్ పంపిణీ అనేది ఇప్పటికే ఉచితంగా అయితే పంపిణీ చేస్తున్నారు. ఒక్క రూపాయి కూడా మనం చెల్లించకుండా మనకు బియ్యం అనేది ఇస్తున్నారు అనమాట. గతంలో 1 రూపాయి కిలో ఉండేది, ఇప్పుడు ఆ 1 రూపాయి కూడా లేకుండా ఉచితంగా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ పంపిణీ అయితే ఉచితంగా అయితే కొనసాగుతుందన్నమాట. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుంచే రేషన్ పంపిణీ అనేది మొదలవుతుంది. 15వ తారీఖు వరకు కూడా ఈ రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక ప్రతి ఒక్కరూ కూడా మనకు రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ రేషన్ పంపిణీలో గతంలో ఎటువంటి సరుకులు ఇచ్చేవారు కాదు. ఈసారి 2 లేదా 3 రకాల సరుకులను పంపిణీ చేయాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే డీలర్లకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో 3 రకాల బియ్యంతో పాటు 3 రకాల సరుకులు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం అన్నమాట. ఇది ప్రతి నెల కూడా అమలయ్యేది. ఇక ప్రతి నెల కూడా అమలయ్యేటువంటి మరొకటి మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనమాట. ఇక గతంలో మనకు చూసుకుంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద వృద్ధులు, వితంతువులు అన్ని కేటగిరీల వారికి దాదాపు 28 రకాల పెన్షన్లు అయితే అందుతూ ఉన్నాయి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 28 రకాల పెన్షన్లను కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు 3000 రూపాయలే పంపిణీ చేసింది గత ప్రభుత్వం. ఇక 3000 రూపాయలను కాస్త మనకు ఒకేసారి మనకు 1000 రూపాయలు అనేది పెంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. వికలాంగులకైతే దాదాపు 3000 రూపాయలను ఒకటేసారి పెంచి 6000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపు ఉదయం 6 గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో, అంటే అధికారులు ఉన్నారో, వారు మన ఇళ్ల వద్దకే వచ్చి ఈ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక రేపటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకు లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు అమరావతిలో. ఈ విధంగా మనకు సీఎం గారు ప్రారంభించిన వెంటనే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమైపోతుంది. ఎక్కడా కూడా పెన్షన్ వాయిదా వేస్తున్నట్లు ఎక్కడా కూడా అప్డేట్ అయితే లేదు. చాలా మంది పెన్షన్ వాయిదా వేస్తున్నారని చెప్తున్నారు, అలాంటిది ఏం లేదు, అదంతా ఫేక్ న్యూస్. మనకు పెన్షన్ అయితే యథావిధిగా కొనసాగుతుంది. ఇక ఒక డౌట్ అయితే ఉందన్నమాట. ఇక ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల బకాయిలు కలిపి 3000 రూపాయలు, ఇక జూలైలో ఇచ్చేటువంటి అంటే రేపు ఇచ్చేటువంటి 4000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు వారికి అయితే ఇస్తామని అందరూ చెప్తున్నారు. కానీ వికలాంగులకి ఏంటంటే 15,000 రూపాయలు ఇవ్వాల్సింది, బకాయిలతో కలిపి 15,000 రూపాయలు అయితే ఇస్తామన్నారు.
గతంలో మన సీఎం గారు చెప్పారు. ఇక మొన్నటి రోజున మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా చెప్పారనమాట. కాబట్టి మనకు వికలాంగులకు 15,000 ఇస్తారా లేకపోతే 6,000 ఇస్తారా అనేది మాత్రం క్లారిటీ అయితే లేదు. ఇది ఒకటి మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది, ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పట్లేదు అనమాట. కాబట్టి రేపు ఉదయం 6 నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుంది కాబట్టి మనకు రేపు ఉదయం 6 కల్లా మనకు తెలిసిపోతుంది. అంటే 15,000 ఇస్తారా వికలాంగులకు లేదా 6,000 ఇస్తారనే విషయం కూడా తెలిసిపోతుంది అనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు అయితే అమలు అవుతాయి. ఇక చాలా మంది ఎక్కువగా అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే కొత్త రేషన్ కార్డులకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని కూడా అడగడం జరిగింది. ఇంకా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుకు సంబంధించి కానీ అలాగే పాత రేషన్ కార్డుల రద్దుకు సంబంధించి కానీ ఎక్కడా కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా అప్డేట్ని అయితే తీసుకురాలేదనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి పాత రేషన్ కార్డులనే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇక సూపర్ 6 పథకాలు అమలయ్యేటప్పుడు అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు సంబంధించి మినీ మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. ఇక ఈ మినీ మేనిఫెస్టోలో ఆయన 6 పథకాలను అయితే ప్రకటించారు. ఈ 6 పథకాలు కూడా మనకు ఏ విధంగా అంటే ఏది ప్రామాణికంగా తీసుకుని 6 పథకాలను అమలు చేయాలనే విషయాన్ని అయితే మనకు ప్రకటించబోతున్నారనమాట. ముఖ్యంగా గత తెలంగాణలో చూస్తే మనకు రేషన్ కార్డు ఉన్న వారికి ఇప్పటికే వారు ప్రకటించినటువంటి పథకాలు అయితే అమలు చేస్తున్నారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని పథకాలు అమలు ఉంటుంది కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారనేసి అయితే అడుగుతున్నారు. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు? అలాగే ఇప్పటికే గత ప్రభుత్వంలో చాలా మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక రేషన్ కార్డుల పంపిణీ చేసే సమయంలో మనకు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి ఉంటుందని కూడా అడుగుతూ ఉన్నారు. ఇక ఆగస్టు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి రేషన్ పంపిణీ అలాగే మనకు పెన్షన్ల పంపిణీ అయితే యథావిధిగా కొనసాగుతాయన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.